Success అవ్వడానికి మూడు పదాలు అయినా అది అందుకోవాలంటే దాని వెనక ఎంతో కఠిన శ్రమ, పట్టుదల, కృషి ఉండాలి. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి వస్తున్న వారికైతే ఇవన్నీ కూసింత ఎక్కువే ఉండాలి. ఇండస్ట్రీలో ఎవరు ఎప్పుడు సక్సెస్ అవుతారు అనేది చెప్పడం చాలా కష్టం. ఒక పది సినిమాలు తీస్తే అందులో రెండు మూడు హిట్ అవ్వడమే గగనం అనుకున్న ఈ రోజుల్లో ఒక director ఇప్పటివరకు పరాజయాన్ని అందుకోలేదంటే నమ్ముతారా? ఆ director గురించి చెప్తే నమ్ముతారు. అతనే director అనిల్ రావిపూడి. పదేళ్ళు ఎనిమిది సినిమాలు, ఎనిమిది హిట్ సినిమాలే. ఇలాంటి ట్రాక్ రికార్డు అందుకున్న డైరెక్టర్స్లో అనిల్ రావిపూడి ఒకరు. టాలెంట్ ఎవరబ్బ సొత్తు కాదు. ఒకరి టాలెంట్ని వాడుకొని పైకి ఎదిగినంత మాత్రాన వారు అసలైన డైరెక్టర్స్ అయిపోరు. తన టాలెంట్ని గుర్తించలేకపోవడంతోనే రచయితగానే ఉండాల్సిన అనిల్ రావిపూడి డైరెక్టర్గా మారాడు. రచయితగా కెరీర్ని మొదలుపెట్టిన అనిల్ రెండు వేల ఐదులో విడుదలైన గౌతమ్ ఎస్ఎస్సి సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా అనిల్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. శౌర్యం, కందిరీగ, శంఖం, దరువు, సుడిగాడు, మసాలా, ఆగడు, పండగ చేసుకో లాంటి సినిమాలకు కథలను, డైలాగ్స్ను అందించాడు. ఇక ఆ సినిమాలకు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కనుక వచ్చుంటే అనిల్ డైరెక్టర్గా మారకపోయేవాడేమో. రచయితగా అతనికి మంచి గుర్తింపు దక్కలేదు. కథ, డైలాగ్స్ అందించినా తమను గుర్తించలేదు అనే బాధలో తనే డైరెక్టర్గా మారాడు. అలా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన మొదటి సినిమా పటాస్. నందమూరి కళ్యాణ్ రామ్కు కెరీర్ బెస్ట్ మూవీ అంటే పటాస్ అని చెప్పొచ్చు. అప్పటి వరకు ఫ్లాపుల్లో కొట్టుమిట్టాడుతున్న నందమూరి హీరోకి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని అందించింది. మొదటి సినిమాతోనే స్టార్ డైరెక్టర్గా మారిపోయాడు. ఆ తర్వాత ఇండస్ట్రీలో వరుస ఫ్లాపుల్లో ఉన్న వారికి హిట్ ఇవ్వడమే పనిగా పెట్టుకున్నాడు Anil Ravipudi. Supreme, Raja the Great, F two, Sarileru Neekevvaru, F three, Bhagavanth Kesari, Sankranthiki Vastunam ఇలా పదేళ్లలో ఎనిమిది సినిమాలు, ఎనిమిది బ్లాక్ బస్టర్. నేటికి అనిల్ రావిపూడి ఇండస్ట్రీకి వచ్చి పదేళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు పరాజయం ఎరుగని దర్శకుడు లిస్టులో రాజమౌళి తర్వాత అనిల్ పేరునే వినిపిస్తుంది. సినిమాల విషయం పక్కన పెడితే నిజ జీవితంలో కూడా అనిల్ హీరోనే. మంచి కుటుంబం, అందమైన భార్య. ఆయన లవ్ స్టోరీ కూడా సినిమా కథకు తీసిపోదు.
ఇంకా
చెప్పాలంటే Surya son of Krishna small version అని చెప్పుకోవచ్చు. ఒక ఇంటర్వ్యూలో అనిల్ తన లవ్ స్టోరీని చెప్పుకొచ్చాడు.
నా భార్య
భార్య పేరు భార్గవి. మాది లవ్ మ్యారేజ్. మా ప్రేమ కథ గురించి చెప్పాలంటే కాలేజ్ చదివే రోజుల్లో మా బ్యాచ్ మొత్తం నలుగురు అమ్మాయిల బ్యాచ్ వెనక పడేవాళ్ళం. ఆ నలుగురిలో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమెకు పెళ్లి అవ్వడంతో నేను డీలా అయిపోయాను.
అయితే
ఆమె పక్కనే ఉన్న మరో ఫ్రెండునే భార్గవి. ఆమెనే పెళ్లి చేసుకున్నాను. సో భార్య ఫ్రెండ్కు సైట్ కొడితే భార్య పడిందని చెప్పుకొచ్చాడు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే మొదట ఆ నలుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయితో అనిల్ ప్రేమలో ఉన్నాడట. కొన్ని నెలల తర్వాత ఆ అమ్మాయి అనిల్ని మోసం చేసి వెళ్ళిపోయిందంట. అప్పుడే భార్గవి అనిల్ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటారా అని అడిగిందంట. దీంతో ఇరు వర్గాల కుటుంబాలను ఒప్పించి అనిల్ భార్గవిని పెళ్లి చేసుకున్నాడంట.
ఇప్పటికీ.
ఇప్పటికీ రోజు తన భార్య అనిల్ ప్రేమించిన అమ్మాయిని గుర్తు చేసి గొడవ పడుతుందని చెప్పుకొచ్చాడు. ఈ జంటకు ఇద్దరు పిల్లలు. ఇలా అనిల్ లవ్ స్టోరీ పెళ్లితో ముగిసింది. మరి ఏ పరాజయమే ఎరుగని ఈ దర్శకుడు ముందు ముందు ఎలాంటి సినిమాలు తీసి మెప్పిస్తాడో చూడాలి. Thanks for watching అండి. Please do like and subscribe.